Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం. ముందుగా ఒక పశ్చాత్తాప గీతం పాడుకుందాం. ప్రతి చోట నీ సాక్షిగా ప్రభువా నేనుండునట్లు, ప్రతి చోట నీ సాక్షిగా ప్రభువా నేనుండునట్లు, ఆత్మాభిషేకము నిమ్ము, ఆత్మీయ రూపుండ ఆత్మాభిషేకము నిమ్ము, ఆత్మీయ రూపుండ ప్రియ యేసు నిర్మించితివి, ప్రియమారన హృదయం ముదమార వసించునా, హృదయాంతరంగమున ముదమార వసించునా, హృదయాంతరంగమున. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. మత్తయి సువార్త పదవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం. భయపడకుడి, మీరనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. ప్రియమైన దేవుని జనాంగమా, వివేకోజామున దేవుడు మనకిచ్చిన ఈ లేఖన భాగాన్ని బట్టి దేవునికి వందనాలు. మీ అందరికీ శుభోదయం. యేసుప్రభు వారు తన శిష్యులందరినీ పిలిచి పదవ అధ్యాయంలో ఈ లోకంలో ఆయన సువార్త ఏ విధంగా చేయాలో, ఏ విధంగా వివేకం కలిగి ఉండాలో, ఏ విధంగా మనుషుల ఎదుట మనము ఆయన శిష్యులమని, ఆయన బిడ్డలమని, ముఖ్యంగా దేవుని సువార్త ప్రకటించే క్రైస్తవులమని తెలియచేయాలనే విషయాన్ని శిష్యులకు తెలియజేస్తూ చెప్తూ ఉన్నటువంటి మాటలలో, ఇదిగో తొడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు నేను మిమ్మల్ని పంపుచున్నాను గనుక పాముల వలె వివేకులను, పావురముల వలె నిష్కపటులనైయుండుడి అని తన శిష్యులకు చక్కని సందేశాన్ని ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మరణం గురించినటువంటి వివరణ కూడా దేవుడిస్తూ, మీరు భయపడవద్దు, పిచ్చుకల కంటే శ్రేష్ఠులు, ప్రాముఖ్యంగా మీరు మనుషుల ఎదుట నన్ను ఒప్పుకుంటే నేను పరలోకమందున్న నా తండ్రి ఎదుట మిమ్మల్ని ఒప్పుకుంటాననేటువంటి చక్కని ఒక విషయాన్ని అక్కడ వివరిస్తూ వచ్చాడు. ప్రియమైన దేవుని జనాంగమా, మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు? క్రైస్తవులమైన మనము మనం క్రైస్తవులమని అనేకులకు తెలిసేటట్లుగా జీవిస్తున్నామా? దేవుని యొక్క సువార్తని లోకంలో మనం ప్రకటిస్తూ ఉన్నామా? రెండు ధోరణులు కలిగి ద్విమనస్కులమై రెండు పడవల మీద కాళ్ళు పెట్టి ప్రయాణం చేస్తున్నామా? అటు లోకం కావాలి, ఇటు దేవుడు కావాలి. ఒక్కడు ఇద్దరు యజమానులకు ఉద్యోగం చేయలేడనే విషయం కూడా మనం అర్థం చేసుకుంటాం. కనుక ప్రియ దేవుని ప్రజలారా, దేవుడు మనకిచ్చినటువంటి హెచ్చరిక అదే. మీరు మనుషుల ఎదుట నన్ను ఒప్పుకోండి, నా సువార్తను ప్రకటించండి, మీ యొక్క వెలుగు అందరికీ ప్రకాశింప చేయనియండి. కొండమీది పట్టణము మరుగై ఉండ నేరదు కదా. ఒకడు దీపం వెలిగించి కొంచెం మీద పెడతాడు కానీ కొంచెం కింద పెట్టడు కదా. మీ సత్క్రియల ద్వారా మీరు దేవుని మహిమపరచండి అని తెలియజేసిన మాటలు మనం ఒకసారి గుర్తుకు చేసుకుందాం. నేను వేకోజామున ఈ చిన్న మరి వీడియో శ్రమ కోర్చి ప్రతిదినము చేయడం ఉద్దేశం ఏంటంటే, దేవుడు నాకు ఇచ్చినటువంటి తలంపు అది. వేకోజామున ఒక ఐదు నిమిషాలు దేవుని పాట ఆరాధనతో, అలాగే చిన్న వాక్యము వివరణతో దేవుని మనం ధ్యానించి మన దినాన్ని ప్రారంభించినట్లయితే ఆ యొక్క వాక్యము అనేకులకు మనం కూడా ఇండైరెక్ట్గా పంపించినట్లయితే, ఫార్వర్డ్ చేసినట్లయితే, ఈ మాధ్యమం ద్వారా మీరు కూడా అనేకులకు క్రైస్తవ విశ్వాసాన్ని, క్రీస్తు సువార్తను ప్రకటించేవారుగా ఉంటారు. అది కూడా మీకు ధన్యకరమైనటువంటి పాయింట్. కనుక ప్రియ నేస్తమా, అలాంటి పని చేస్తున్నామా? నేనైతే దాదాపుగా వేకోజామున వంద మందికి పైగా ఫార్వర్డ్ చేస్తూ ఉన్నాను. కానీ పట్టుమని ముప్పై మంది, ముప్పై ఐదు మంది కూడా చూస్తలేరు. కారణం ఏమిటి అంటే మరి వాక్యము ఎగుటుకొట్టిందో ఏమో, బోరు కొట్టిందో ఏమో అనిపిస్తుంది. ఇది సువార్త, దేవుడు చెప్పిందే, మీరు మనుషుల ఎదుట నన్ను ఒప్పుకోండి అంటున్నాడు. కనుక మన వంతు బాధ్యతగా మనము దీన్ని ప్రజల బాహుల్యంలోనికి పంపిద్దాం. అదొక పరిచర్య, అదొక సువార్త. అట్టి సువార్త మీరు కూడా చేసి దేవుడిచ్చేటువంటి దీవెనలు పొందుకోవడానికి ప్రభు మీకు సహాయం చేయునుగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరిచ్చిన మంచి అవకాశాన్ని బట్టి, ఈ మాధ్యమాన్ని బట్టి, ఈ వేకోజాము సువార్తను బట్టి వందనాలు. మేమందరము నీ పనిలో నాయన భాగస్థులమై పనివారమై సాగిపోవడానికి కృప దయచేయమని, మీ మెండైన దీవెనలు మా అందరి మీద కుమ్మరించి నడిపించమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.